Praise lord, hallelujah. దేవాది దేవునికి వందనాలండి. ఈ అవకాశం ఇచ్చిన సంఘ కాపరి గారికి, సంఘస్థులకు వందనాలు. మరి రాత్రి కాలం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి ఇరవై ఆరో సంవత్సరం అడుగుపెట్టిన మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. దేవుడు మరి సాక్ష్యాల్లో విన్నాము, ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు మనకి చేశారు. మన మన కుటుంబాల్లో ఎంత అందరికీ సమస్యలు ఉన్నాయి. సమస్యల నుండి సంతోషంగా దేవుడు మనల్ని ఎంతో చక్కగా మార్చాడు. మరి బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్టయితే పేతురు రాసిన గ్రంథంలో ఒకటో అధ్యాయంలో ఆరో వచనం నుండి పదో వచనంలో మనం చూసుకున్నట్టయితే అక్కడ ఒక ఒక వచనాలు రాయబడి ఉంటాయి. ఆ వచనాలు ఏంటంటే, మనము నూతనంగా అంటే శ్రమలు కొంచెం కాలం ఉంటాయి. ఆ మనం శ్రమలు ఆ కొంచెం కాలం పోయిన తర్వాత సంతోషంగా ఉంటాము. బంగారము ఉంది కదండి, బంగారాన్ని కాలిస్తేనే అది అపురూపంగా మారుతుంది. అలాగే క్రైస్తవ జీవితంలో ఎన్నో శ్రమలు ఉంటాయి. ఆ శ్రమలను మనం భరించాలి, ఆ కష్టాలను మనం ఓర్చుకోవాలి. మరి ఇరవై ఐదవ సంవత్సరంలో అయితే ఎన్నో శ్రమలను ఓర్చుకున్నాము, కష్టాలను ఓర్చుకున్నాము. ఇరవై ఆరో సంవత్సరంలో కూడా నిరీక్షణ, ఓపిక, సహనము ఇవన్నీ మన దేవుని యందు చూపించినట్టయితే ఈ ఇరవై ఆరవ సంవత్సరంలో కూడా మనము సాతానుని జయిస్తాము. మంచి అనుభవాలతో మంచి మళ్ళీ ఇరవై ఆరవ సంవత్సరం చివరిలో కూడా మంచి సాక్ష్యాలతో మీరు అందరూ రావాలి. చక్కగా సంఘం కూడా అభివృద్ధి పొందాలి. సంఘం కోసం ప్రార్థన చేయండి. అలాగే సంఘస్థుల కోసం, వ్యక్తిగత కుటుంబాల కోసం అందరూ. పేతురు శ్రమలు పడతాడు, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు పడినప్పుడు, చెరసాల్లో వేయబడినప్పుడు ప్రార్థన ద్వారా అనేకమైన కార్యాలు జరగబడతాయి. ప్రార్థన ద్వారా చెరసాల నుండి విడిచి విడబడతాడు. పేతురు అనేకమైన అద్భుతాలు, ఒక ప్రసంగం చేయగా మూడు వేల మంది ఒక స్పాట్లో రక్షణ పొందగలుగుతారు. సంఘం అభివృద్ధి పొందుతుంది. అంటే మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. శ్రమల నుండి మనం విడుదల కావాలి, కష్టాల నుండి విడుదల కావాలి, మంచి అనుభవాలు కావాలంటే ఓర్పు, సహనం, రక్షణ ఇవన్నీ ఈ ఇరవై ఆరులో కూడా మనము అన్నీ పాటించండి. మీ అందరికీ నూతన సంవత్సరం మళ్ళీ క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మీ అందరికీ సంఘం తరపున, దేవుని తరపున, మా కుటుంబం తరపున కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. We wish you happy new year, happy new year. Thank you, all the best.